కొద్దిగా మట్టిని తీసుకొచ్చి ఏడ పెడతావు, ఆడ ఇంత మట్టి దీంతో వేసి కలిపి ఇత్తనం పెట్టుకో, అయిపోతాయి.
అట్లనేనండి.
నేచురల్గా అగనిస్ట్కి పోకూడదు. నేచురల్గా పోయికొని ఎక్కువ గొప్పలు వచ్చేసింది అనుకో, వీడు ఏం చేస్తున్నాడు, గొప్పలను కట్ చేస్తే కొద్ది గొప్పలను పూతలు వచ్చేస్తాయి, దాన్ని తెంపుకుంటామని అనుకుంటున్నారు. పెద్దగా అయిందనుకో దాని దగ్గర నీళ్ళు పెట్టుకో, ఎరువులు వేసుకో,
అవునండి.
కొమ్మ కొమ్మ పూతలు వస్తాయి. కాయలు మంచిగానే ఉన్నాయి కానీ వీక్ ఉన్నాయి మొక్కలు.
అంటే ఇది కంప్లీట్ ఇసుక అండి.
ఇచ్చిగానే
ఏది బాగుంటుందా చూద్దాం అని చెప్పేసి వరుసగా వేసామండి.
కాయలు పడ్డాయి కానీ బాగా తీగలు
అంటే ఈరోజు కటింగ్ కోసామండి. 60 కేజీలు 70 కేజీలు అండి. ఇక్కడ క్యారెట్ పెట్టామండి. ఇది 15 రోజులు అయింది. స్ప్రే చేయటం బిగిన్ చేసిన తర్వాత మొక్కలు కనపడుతున్నాయండి. ఇదేం బీట్రూట్ అండి.
ముందుకెళ్ళిపోసినాయి. వారంలో ఈ పీకి పెట్టాలి తమ్ముడు, ఈ పీకి పెట్టాలి.
ఈ పీక్ పెట్టాలి.
అంతా ఒత్తుగా ఉండొచ్చండి.
ఒత్తుగా ఉండకూడదు, తీయాలి.
అదే తీపియాలి.
తీయాలి.
అదే
22, 23 తారీఖుల్లో పెట్టానండి, నవంబరు.
టమాటా కొద్ది సూట్ అయినట్టు ఉంది. రాను కొద్ది నేల కూడా కొద్దిగా మారింది కదా.
అవునండి. ఈ నేల మంచి నేలనండి. ఇక్కడి నుంచి నేల బాగానే ఉంటుందండి. అంత ముందు రోజుల్లో చెరుకేసానండి. చెరుకు బాగానే వచ్చింది దిగుబడి. ఇదే కాకుండా బెల్లం దిగుబడి బాగా ఎక్కువ వచ్చిందండి.
వాటర్ మిలాన్ కూడాను లీఫ్ మైనర్ వస్తాయి.
రెండు రకాలు
బాగా జాగ్రత్త. రెండు సార్లు గానుగ నూనె అంటే ఒకసారి వేరే నూనె వాడుకోవాలి.
రెండు రకాలు తెచ్చా విజయవాడ.
అలాగేనండి.
ఎందుకంటే లీఫ్ మైనర్ దీనికి బీరకి, సొరకి, టమాటాకి లీఫ్ మైనర్ ఎక్కువ.
చెట్లే ఆడ 10 ఎకరాలు.
అదే మీరు సెట్ ఎలా అయినా కొట్టుకోండి, నివారణ మాత్రం ఎకరానికి కొట్టాలండి.
నివారణ ఎకరానికి
ఎకరానికి కొట్టాలి, అంతేగాని సెట్లా అదేలేండి.
ఏదైనా ఎకరానికే
దాన్ని ఎలా కొట్టినా పనిచేస్తున్నాయి, బాగుంటున్నాయి. అంటే గ్రోత్ విపరీతంగా ఉంటుంది. ఇది మాత్రం మీకు ఎకరానికి ఎన్ని నీళ్లు అవసరం అవుతాయి అన్ని నీళ్ళలోనే కలిపి కొట్టాలండి.
కొట్టుకోవాలి.
అది అంతేనండి.
విస్తీర్ణం ఎకరా, నీళ్ళు ఎంతన్నా కానీ దాంట్లో కలిపి కొట్టుకోవాలి.
అవునండి, అవునండి. మనం ఇప్పుడు స్టిల్ పంప్ పెట్టుకొని కొడుతున్నాం అనుకోండి, 5 ట్యాంకులు పట్టిద్ది, 5 13 లీటర్లు పడతాయి.
200
65 లీటర్లలో 500 ml వేసేయాలండి, అప్పుడు పోతుందండి.
అదే ఎకరా విస్తీర్ణానికి ఎకరానికి ఎన్ని నీళ్ళన్నా పట్టని అన్ని నీళ్ళు కలుపుకోవాలి.
అవును.
200 లీటర్ నీళ్ళు కలుపుకుని ఎకరానికి 2 ఎకరాలు.
2 ఎకరాలకు కొట్టి నాకు పోలేదంటే కుదరదండి.
ఇవన్నీ వాటర్ మిలానే.
మొత్తం వాటర్ మిల్లనేనండి.
చివరి దగ్గర
11 ఎకరాలండి. అంటే ఇప్పుడు ఎక్కించేదంతా 25 లీటర్లు అవుతుందండి ఎకరానికి ఆయిల్ అండి.
ఎకరానికి 25 లీటర్ ఆయిల్ ఎక్కించేశారా?
ఎక్కిచ్చేసామండి.
అంటే ఇప్పుడు ఎక్కిస్తుంది ఎకరానికి 5 లీటర్ల కాడికి ఇప్పుడు ఎక్కిస్తున్నామండి.
మొత్తానికి మీరు చెప్పేది ఏంది? పంటకాలానికి 25 లేదు ఇప్పటికే 25.
లేదండి, ఈ రోజుకి 25 ఎక్కుతుందండి. ఈ రోజు ఇప్పుడు ఇందాక ఎక్కిస్తా వచ్చానండి.
నువ్వు 30-40 లీటర్ దాకా వాడచ్చు, ఏం కాదు.
40 లీటర్లు వాడాలండి.
40 లీటర్ దాకా వాడచ్చు.
ఇప్పుడు దీంట్లో ఏంటంటే కాటన్ నూనెను, కానుగ నూనె, కొబ్బరి నూనె కలిసి ఉందండి ఇప్పుడు వాడుతుంది.
కిందికి పంపించేదాకా
కింద పంపించే దాంట్లో. ఈ నేలలో బూడిద గుమ్మడి ఇట్లాంటి వాటికి సెట్ అవుతాయండి.
అవన్నీ నీళ్ళు పెడతాం.
తీగ జాతులు ఏదైనా సెట్ అవుతాయి.
అవి ఎంత ఉంటుందంటే ఇది
దాంట్లో వాటర్ మిలాన్, మస్క్ మిలాన్, గుమ్మిడి
కాలువ, ఒక కాలువ
అవునులేండి.
ఇవన్నీ వస్తాయి.
10 మీటర్లకు ఒక కాలువ,
మంచి గుమ్మిడి, మన గుమ్మిడి, బూడిద గుమ్మిడి
అవును,
10 మీటర్లకు
రెండు వస్తాయి.
అదే
కొద్దిగా మట్టిని తీసుకొచ్చి ఆడ పెడతావు, ఆడ ఇంత మట్టి దీంతో వేసి కలిపి ఇత్తనం పెట్టుకో, అయిపోతాయి.
అట్లనేనండి. అది హాయ్ అండి. చల్లగా వేసేసి అక్కడ గుప్పిడి గుప్పిడు.
సార్లు నువ్వు ఆడ ఇత్తనం పెడతావో ఒక గుప్పిడి మట్టి మాత్రం ఆడ వేయి, ఈ మట్టిలో కలిపి విత్తనం పెట్టేయి, సరిపోయి.
సరేనండి.
నల్ల మట్టి అయినా ఎర్ర మట్టి అయినా ఏ మట్టి అయినా ఈ ఇసుక
ఇసుక నిలబెట్టుకోదుగా, తేమని నిలబెట్టుకోదు.
తేమను అవి తేమను నిలబెట్టుకుంటాయి,
తేమని నిలబెట్టుకుంటుంది, మనం వేసిన బలాలను నిలబెట్టుకుంటుంది.
బలాన్ని అటనే ఉంచుకుంటాయి, కిందికి పోనీయవు.
అవును,
అందువల్లనే
మనం లాస్ట్ ఇయర్ కొంత దీంట్లో పుచ్చలేసామండి. కాయ అయితే గనక మనం జాంకాయ తిన్నట్టు తినాలండి, అంత గట్టిగా.
అంత గట్టిగా ఉంటాయి.
కీపింగ్ క్వాలిటీ ఎక్కువ రోజులు ఉందండి.
యాక్చువల్గానే ఆయిల్ ఎక్కువ క్వాలిటీ ఎక్కువ ఉంటాయి. మళ్ళీ
ఆయిల్ వల్ల టేస్ట్ వచ్చేస్తుందండి, కీపింగ్ క్వాలిటీ ఎక్కువ రోజులు ఉంటుందండి.
పోయినసారి మాకు ఇట్లా వచ్చేసిందండి మొత్తం. ఇదిగో చూడండి, దీని కింద ఆకులన్నీ కూడా అయ్యే.
చిన్న ఆకులుగా అయిపోయింది అనమాట.
ఇదిగోనండి, మనం 1, 2 డోసులు వేసామండి దీనికి.
ఏమియా దీనికి నీకు ఎక్కువ వచ్చేది మేలి బగ్గు వస్తాయి.
మిల్లీ బగ్ వచ్చిందండి. కానీ 1 ఈ డోసులకే పోతుందండి.
మేలి బగ్గులు పపాయి ఇంకా ఎక్కువ వస్తాయి.
అవునులేండి.
పపాయి ఇప్పుడు మనం
అవును.
జామలకి
జామాలకి జామ.
జామ పపాయి ఎక్కువ వస్తాయి.
అవును. అవును.
కొన్ని పోతుంది ఆర్గానిక్, ఇంత కూడా విషం ఒక్కటి కూడా లేవు.
అదేనండి. ఇక్కడ
అదే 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 ముడుసుకుపోయినాయి కదా.
ముడుచుకుపోయినాయండి.
కిందకి ముడుసుకుపోతే మాత్రం త్రిప్సే, పైన ముడుసుకుపోతేనేమో దోమ సంబంధించినవి.
అవునండి.
ఏది తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పచ్చదోమ కానీ బాగా రైతులు గుర్తుపెట్టుకోవాలండి.
అవునండి. పడవల్లాగా ఉంటాయి.
ఇట్లా ఉన్నాయంటేనేమో దోమ సంబంధించినవి. ఇది ఇట్ట అయిందనుకో సిరుపు సంబంధించినవి. సిరుప్స్ మైట్స్ ఏదన్నా ఉంటే అట్లా అవుతాయి. అదే చచ్చిపోయింది ఉండినాయి అని అంటున్నా నేను.
చచ్చిపోయిందండి. కంప్లీట్‌గా చచ్చిపోయిందండి. ఇదేందండి, ఇదిగో ఇక్కడ చెట్టు అయితే గనక అసలు ఇది బతికిద్దని అనుకోలేదు. ఇది బతికిద్దని అనుకోలేదండి.
మొత్తం అవే ఉండినాయి.
మొత్తం అదేనండి.
జామకు పప్పాయికి మాత్రం ఇది ఎక్కువ.
కాకపోతే మొత్తం రాలిపోయిందండి. ఎండిపోయింది. లేదండి.
ఇట్లా వచ్చేసినారనుకోండి ఇవన్నీ ఇలాంటి గొప్పులు వస్తాయి.
అదేనండి.
ఏడాడ ఈ ఆగులు వచ్చిందో ఆ ఆగులు వచ్చిన చోట్లన్నీ కొమ్మలు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇదండి అనుకో, ఇది లైట్ వేసి ఇట్ట వచ్చుకుంటున్నాడు, దీని నుంచి పుట్టుతున్నాయి.
అదే.
ఇది ఇట్ట వేసి వచ్చుకుంటున్నాడు, దీని నుంచి పుట్టుతున్నాయి.
అవునండి.
ఇప్పుడు మనకు దీనిలో వస్తుంటే దీనిలో కాయ వచ్చి ఈడ తుంచితుంటే ఈడ ఒక 2-3 రావచ్చు. అది అట్ట కాదు, మొత్తానికి వస్తుంది.
అవునండి. అదే ఈ ఆకులు ఎన్ని ఉంటే అన్నీ వస్తున్నాయి.
ఈ ఆకులు ఎన్ని ఉంటాయి అన్నీ ఒకదానికి 3 3 3 3 పువ్వులు కానీ ఇసుక ఊరిగా అది ఆ వెయిట్ ఎంత తాగితే అంతగా ఇసుక మన ప్లాస్టిక్ పేపర్లు వేసేసి ఊరిగా పెట్టేయడమే.
అదేనండి. ఊరికనే ఇట్ట కట్టేయటమేనండి ఇంకంతే. ఆ! ఆ!
మొత్తం ఏ ఆకు చూసినా కానీ
ఏ ఆకు చూసినా కూడా ఇంతేనండి. ఇట్లా అయిన తర్వాతే మళ్ళీనేమో ఇప్పుడు ఈ సైజు ఆకు ఉంది కదండీ! కింద నుంచి ఎక్కడన్నా ఆ సైజు ఉందేమో చూడండి ఆకు.
అది సరే, ఇది పైన సైజు ఉంది కానీ కింద ఉండే ఆకులు లేవు.
ఆ! కింద సైజు లేదు అసలు. ఎక్కడ ఒక్క ఆకు కూడా అండి.
ఈ మేలిబక్కు ఎక్కువ పడినా కానీ ఎండిపోతాయి చూడు.
అదేలెండి.
మా పపాయి మొక్కలు ఎండే పోతాయి, పైన నుంచి కింద ఎండుకునే పోతుంది.
అవును. అదేనండి.
ఇవి ఉంటే మాత్రం ఎండే పోతుంది. ఇంకా ఉండినాయి కిందకి ఉన్నాయి.
అదే.
దేనికైనా కానీ ప్రూనింగ్ అనేది నేచురల్గా అగనిస్ట్.
అవునండి.
నేచర్ ఇప్పుడు మీరు నేచురల్ గాలి కావాలి, వెలుతురు కావాలని అనుకుంటున్నట్టు అది అనుకోదా?
అవునండి.
నేచురల్గా అగనిస్ట్ పోకూడదు. నేచురల్గా పోయికొని ఎక్కువ గొప్పులు వచ్చేసింది అనుకో, వీడు ఏం చేస్తున్నాడు, గొప్పలు కట్ చేస్తే కొద్ది గొప్పలను పూతలు వచ్చేస్తాయి, దాన్ని తెంపుకుంటామని అనుకుంటున్నారు. పెద్దగా అయిందనుకో దాని దగ్గర నీళ్ళు పెట్టుకో, ఎరువులు వేసుకో,
అవునండి.
కొమ్మ కొమ్మ పూతలు వస్తాయి.
దీంట్లో అండి మేజర్‌గా అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఈ నల్ల తామర పురుగే అటాక్ అండి దీంట్లో కూడా.
దీనిలో కూడా వచ్చిందా?
హ్మ్.
దీంట్లో ఉండేది ఎర్రబడిపోయేది పువ్వు.
పువ్వు ఎర్రబడిపోయేదేమో, అది బొక్క పెట్టుకుంటే పైన ఎర్రగా వచ్చేస్తాయి.
అంటే మనకి ఆహా! కాదండి. లోపలికి పురుగు బెజ్జం లేకుండానే లోపల ఎర్రగా ఉండి మనం ఒక కవర్‌లో ఏసామనుకోండి, బయటికి ఇంత చిన్న చిన్న నలసంతయ్యి గోధుమ రంగుగా బయటకొచ్చిద్దండి.
ఎర్రగా అవుతున్నాయా? బయటకు వస్తాను.
ఆ!
చూడండి ఈ సంవత్సరం చూడండి మన విధానం.
నల్ల తామర పురుగేనండి అది.
నల్లదామర పురుగు ఉంటే మనది ఉండేదే ఉన్నాయి, వాడుకోండి.
ఆ! 19లేనండి ఇక. 19, 20, 22.
19, 20, 21, 22 4 దాకా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కావాలనుకుంటే మీరు 10 నుంచి వాడుకోవచ్చు. మళ్ళీ 10 నుంచి కూడా డోసు హెవీ డోసే కదా, హెవీ డోస్ అయ్యా.
అట్లనే. ఆహా! 10 నుంచి వెయిట్ వస్తుంది. హుహు. ఇది మొన్న అదే మొన్న నీళ్లు పెట్టినప్పుడు మూడో నెంబర్ కొట్టి మళ్ళీ నాలుగో నెంబర్ కొట్టానండి.
పర్వాలేదు. నేను ఏమంటున్నానంటే మనకు ప్రాబ్లం వచ్చేటప్పుడు మాత్రం 10
అదేలెండి. ఆహా! ఇప్పుడు ప్రాబ్లమ్ ఉందండి అది. ఆ ప్రాబ్లమ్ అనేది ఏంటంటే ఇలా కుళ్ళుడు వచ్చేసిద్దండి. మనం ఒక కవర్‌లో గనక ఏసినప్పుడు అప్పుడు వస్తాయండి బయటికి. ఈ కొద్దిగా గట్టిపడ్డాయండి మన డోసులు వాడటం మూలాన.
అదే లూజు లూజుగా ఉంటాయా?
లేకపోతే ఇదంతా కూడా ఇదైపోద్ది. ఆ! మెత్తగా దూదిలాగా ఉంటుంది. లోపల పాడైపోద్దండి.
సరే చూడు, నేను ఏమంటున్నానంటే కార్యక్రమం వాడుకో, పెద్దగా ఎఫెక్ట్ పడుతుంది అనుకుంటే మాత్రం డోస్ హెవీ డోస్ వేసుకో.
ఇది మనం ఈ ఇచ్చిపోయిన పూలు గనక చూసామనుకోండి, నల్లటి మన పూతలో పురుగేనండి. దీని మూలాన ఏది ఆ సమస్య మూలానండి. ఎకరం రూ. 1,00,000 కౌలండి. ఎప్పుడు 2016, 17, 18, 20లో లాక్‌డౌన్ వచ్చింది.
కరోనా
అక్కడి నుంచి 60,000, 50,000, 40,000కి వచ్చింది. ఈ సంవత్సరం తీసుకునేవాడు లేడు.
మళ్ళీ దాంట్లో ఎవరు తీసుకోలే.
మల్లె తోటలు ఎవడు తీసుకోవట్లేదు. మనం ఏంటంటే తీసేయలేక మనం చేస్తున్నామండి.
రెడ్ యాపిల్ బేరండి.
రెడ్ యాపిల్ బేరా.
అవునండి. మందు కొట్టిన తర్వాత లైన్లోకి వచ్చిందండి. అంటే అంతకుముందు ఉంది, సైజు చిన్నది వచ్చేదండి కాయలు. మనవి కొట్టిన తర్వాత సైజు పెద్దది వచ్చేసిందండి కాయ.
దీనిలో ప్రాబ్లం ఏంటి నీకు?
నాకు అసలు ఏం లేదండి.
ఏం లేదు.
అంతకుముందు అయితే కనుక మన వైట్ ఫ్లైతో మచ్చిలాగా అయిపోయిందండి. మనం సెట్ అనేది స్టార్ట్ చేసి కొట్టామండి.
చెట్టు స్టార్ట్ చేస్తే నీ దీనిలో ఇంకా బరకలు గీతలు కూడా ఉండవు. త్రిప్స్ నుంచి వచ్చే ఇది కూడాను ఇక్కడ బ్రౌన్ కలర్లో వస్తాయి చూసినావా, అవి కూడా ఉండవు.
అవునండి. అవునండి. దీంట్లో కూడా ఫ్రూట్ ఫ్లై ఉందండి.
ఫ్రూట్ ఫ్లై వస్తాయి వస్తాయి.
కానీ మన దాంట్లో లేదండి. లేదు, రాలేదు.
ఫ్రూట్ ఫ్లై వస్తాయి.
అవునండి. ఈ ఇగుర్లేమో మన డోసుల తర్వాత అండి. ఈ ఇగుర్లు వచ్చింది. మన డోసులు కొడుతుంటే ఇగుర్లు వస్తున్నాయండి.
ఇది అదే పోయినాయి అనుకున్న దానికి వస్తున్నాయి.
అంతకుముందు ఎండిపోయిందండి. అవునండి. 2 డోసులు వేసామండి దీనికి. ఆ తర్వాత ఏమో ఫంగిసైడ్ ఒకసారి వేసానండి. మొన్న ఈ మధ్య ఏమైందంటే ఈ సైక్లోన్ అప్పుడు బాగా నీళ్లు నిలబడ్డాయండి. 15 రోజులు ఉన్నాయండి చేలు.
చెట్టు తిండి తీసుకోలేదంటే ఉండే లోపాలు అన్నీ కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
తిండి తీసుకున్నది అనుకుంటే ఏమి ఉండవు, ఆటోమేటిక్గానే పోతున్నాయి. మళ్ళీ ఆటోమేటిక్ ఎట్టపోతుంది?
హ్మ్. పోతాయి, ఒక మాలు పోతాయి.
ఇప్పుడు నేనేమన్నా అంటే ఏదైనా లోపం ఉంటుందంటే ఇది పోకూడదు, ఎప్పుడు ఇది ఉండుతూనే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక టైంలో ఏమో కనబడుతుంది, ఒక టైంలో ఏమో కనబడలే, అదే పోతుంది.
కనపడదు.
మళ్ళీ ఏం పెట్టారు మీరు?
హ్మ్.
ఏం పెట్టలేదు కదా.
హ్మ్.
తిండి మొక్క తీసుకున్నాయంటే ఏ లోపం కనిపించవు.
హ్మ్.
తిండి తీసుకున్నందుకు కుదరనప్పుడు ఏదో నీళ్ళు ఎక్కువ అయ్యేటప్పుడు, లేదంటే ఎండలు ఎక్కువ అయ్యేటప్పుడు ఏదో ఒకటి.
హ్మ్. ఏ పంటకైనా నీళ్ళు ఎక్కువ పెట్టొద్దంటారు మీరు?
ఎక్కువ నీళ్ళు ఉండకూడదు, నీళ్ళు లేకుండా ఉండకూడదు, సమానంగా ఉండాలి.
సమానంగా ఉండాలి. హ్మ్.
ఎక్కువైంది అనుకోండి తిండి తీసుకోదు, నీళ్ళు పెట్టకుండా ఉన్నారనుకోండి అది తిండి తీసుకోదు.
హ్మ్. హ్మ్. ఆ!
మందు కొడతారు కదా, ఇప్పుడు మేము కూడా పుష్టి ఇస్తున్నాం కదా, పుష్టి ఆయిల్ 2 మందులు ఇస్తాం కదా, దాంతోపాటు ఇది ఒకటి బుడ్డి వేసుకో.
అవునండి. అవునండి. అవునండి.
ఇది ఇంచుమించు ఇది తెగులుకు సంబంధించినవి పోతాయి, గ్రోత్ ఫుల్ ఉంటాయి.
ఆహా!
ఇవి గ్రోత్
ఆ సెట్‌లోనే దీన్ని కూడా ఉదాహరణ కలపమంటారు.
ఆ సెట్లో ఒకదాన్ని కలుపుకో.
ఆ!
ఇది 5 ఇచ్చినా, ఇది కూడా 5 ఇచ్చినా, ఇది కొద్దిగా
అట్లేనండి.
గ్రోత్ హెవీగా ఉంటాయి, కొద్దిగా దోమ పురుగు కూడా పోతాయి దీనికి.
హ్మ్. ఓహో! పిఎన్ అనేదండి.
దీనికి ఏమో తెగులు పోతాయి, గ్రోత్తో పాటు తెగులు పోతాయి.
అదేలెండి. హుహు.
చూసుకో, నాకు కొట్టి చెప్తుంటే నీ చేసేద్దాం.
అలాగే.
ఇది ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరం చేసాము.
అలాగేనండి.
ఇప్పుడు వేసిన దానికి వెయ్యని దానికి డోసు వేసుకుంటారు, డోసులు ఇది ఎక్స్ట్రా వేసుకుంటున్నారు.
అలాగే. ఎక్స్ట్రా ఏసుకుంటా.
ఇది ఒక ఎకరా కొట్టి చూడండి, అది ఒక ఎకరా కొట్టి చూడండి, ఏది బాగుంటే అది చెప్తుంటే చేపిస్తాను.
అలాగే. అట్లాగేనండి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.